అయితే పూజ సామాన్లు అయితే తోమేశాను. మా ఆయన అయితే పూజ అయితే చేస్తారు. మేమైతే బయటకు వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నామో చెప్తాను, వీడియో చివరి వరకు చూడండి. మేమైతే సంతకైతే వెళ్తున్నాము. అందుకే మార్నింగ్ అయితే బేగ అయితే లేచాను. బాబు అయితే పడుకుండు. బయలుదేరాం, సంతకైతే వెళ్తున్నాము. చెప్పాను కదా సంతకు వెళ్తున్నాము అనేసి వెళ్తున్నాము. డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. స్టార్ట్ అయ్యాం.
ఇక్కడ నుండి మీరు వీడియో తీసుకుంటారు, పెట్టుకుంటారు, అన్నీ ఉంటాయి. ఏంటి?
ఇదేనండి సంత. సంతలోకి అయితే వచ్చేసాము. నన్ను ముందు తీయద్దు.
ఇవాళ రాజురామ తల్లి సంబరం ఉంది, దానికి సామాన్లు కొన్ని తోలాలి, అందుకు వచ్చిన.
ఆడికే నీళ్ళని కోపమే నా మీద.
ఇలా నా మీద తిరగబడతాను.
ఎందుకంటే అన్ని పోలీసు వస్తుంది కదా ఆడికి, ఆడికి నా మీద కోపమే.
కోపం కాదు అది. మాకైతే చెప్తాడు.
మేము మార్నింగ్ బేగే వచ్చామండి. సంతలో చూసారా, చాలా ఉన్నాయండి. చిన్న గొర్రెపిల్ల. ఓహో, ఎన్ని ఉన్నాయో. ఇదే ఫస్ట్ టైం సంతకు రావడం. తీసుకో.
నా కాళ్ళకు రావడం.
యూట్యూబ్లో పెట్టడానికి.
ఒరే నీ కాడికి అడిగాను. మా ఇద్దరు అన్నదమ్ములు వెనకపడతాం.
అటు సైడ్ ఇటు సైడ్ రెండు సైడ్లు అయితే ఉన్నాయండి. ఏంటి పెద్ద సంతే, చాలా పెద్దదండి సంత అయితే.
ఇక్కడ ఏంటుంటాయి? మా వీడియో తీయడానికి వచ్చాం. మా పాప మా ఆయన ముందైతే వెళ్ళిపోతున్నారు. ఎండు చేపలు కదా. తీసుకుంటాం. అతను చూసుకుంటున్నాడు అతన్ని. ఎండు చేపలకైతే వచ్చామండి.
అర కేజీ, కేజీ.
ఎండ్రాయిలు, నెత్తళ్ళు, చేపలు అన్నీ ఉన్నాయి.
నెత్తళ్ళు అయితే
420, 400. అర కేజీ 100.
ఇవెంతండి?
అర కేజీ 100. మరో వన్ వట్ల అర కేజీ 100.
అర కేజీ?
ఇవి గొల్లి ఉందండి.
కదా.
సెల్ల చూపించరయ్యా. తల్లి.
అవునవును.
నువ్వు తీసుకో, 300.
అవా చూస్తున్నాం, అలాగే చూసి వస్తా, వీడియో తీస్తున్నాం.
400 అంటే ఎక్కువ.
అవును.
మాకు అక్కడ ఎంత? 70 కదా.
చూడండి, చేపలు ఎంచుతుంది.
రేటు నాటు నెత్తలు. పావు 110, పావు 100.
మేమైతే ఎండు చేపలు అయితే తీసుకున్నామండి. సంతకైతే వచ్చి ఇంకా చాలా ఉన్నాయి.
టీ అయితే తాగుతున్నాము. బాగుంది. ఇప్పుడైతే వెళ్ళి వచ్చాము, టీ తాగుతున్నాము. లొకేషన్ చూడండి ఎంత బాగుందో. ఇప్పుడే ఇంటికైతే వచ్చామండి. సంతకెళ్ళేసి అవన్నీ చూసుకొని అయితే ఇప్పుడైతే ఇంటికైతే వచ్చాము. టైం అయితే 12 అవుతుంది. ఇప్పుడైతే వంట అయితే చెయ్యాలండి. ఇదిగోండి, మేము తీసుకున్న ఐటమ్స్ అయితే మీకు అన్ని చూపిస్తాను చూడండి. ఇదిగోండి, సంతకెళ్ళి అయితే ఇవి సావళ్ళండి. ఇవి 8, 9 చేపలు అయితే ఉన్నాయి. ఇవి తీసుకున్నామండి. నెక్స్ట్ వచ్చేసి ఈ చేపలు తీసుకున్నామండి. ఇవి చూసారా, బాగుంటాయంట గుడ్లోకి. అలాగే మనం వంకాయ టమాటీ, ఇలా బంగాళదుంప దేంట్లోకైనా వేసుకోవచ్చు.
చట్నీ బాగుంటుందిరా కదా.
ఇలాగా గుడ్లోకి గట్ట బాగుంటది, చాలా బాగుంటాయి అంటే చేపలు అయితే తీసుకున్నామండి.
ఎక్కడ అన్నావు? మనం టిఫిన్ చేస్తాం కదా పెట్రోల్ బంక్ దగ్గర.
అవి ఇవి ఈ చేపలు అయితే ముక్కలు కొయ్యాలి.
అక్కడ మన బాషాగాడి ఊరు వెళ్ళేటప్పుడు
ముక్కలు కోసినప్పుడు అయితే చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇడ్లీ కట్టించాము దారిలోని.
బంకు పక్కన
మేము టీలు తాగాం కదండి, బాబుకి అయితే ఇడ్లీ కట్టించాం. అలాగే వచ్చేటప్పుడు పాల ప్యాకెట్లు, గుడ్లు, పిండి ప్యాకెట్ అయితే తెచ్చాము.
బాషాగాడి దగ్గరికి వెళ్ళాం అనగా ఆ ఎదవ లేడు.
మేమైతే టిఫిన్ అయితే చేస్తాము. బాబుకి అయితే ఇడ్లీ అయితే కట్టించాము మా చైతుగాడికి. అదేనండి, ఇదే ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలి. ఇదేనండి చూస్తున్నా.